సాగునీటి ప్రాజెక్టులు రావాలి. ఎస్, ఇవాళ ఇన్ని నీళ్లు సముద్రంలో పారబోసే కంటే బెటరే కదా.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఎందుకు, ఇవాళ ఈ నీళ్ళన్నీ కృష్ణానది నుంచి గేట్లు ఎత్తితే ఏడకి పోయి వస్తాయి, సముద్రంలోకే కదా.
అవును. సముద్రంలోకే పోతాయి. అంతే. సముద్రంలోకెళ్తాయి.
దాన్ని వేరే ఆల్టర్నేటివ్ ఏంది?
హ్మ్.
ఇక్కడ అదే తిరువూరు దగ్గర ఏమో ఎండిపోయి ఉంటాయి, అదే నూజివీడు దగ్గర ఎండిపోయి ఉంటాయి, అదే విస్సన్నపేట దగ్గర ఎండిపోయి ఉంటాయి, నందిగామ, జగ్గయ్యపేట అన్ని మెట్ట ఏరియాలు.
హ్మ్. అవును. హ్మ్.
What నెక్స్ట్?
అంతే. కరెక్టే. హ్మ్.
పరిష్కరించండి ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్య ఆలోచిస్తే పరిష్కారం ఉంటుంది.
అవును.
అది వదిలేసి 24 గంటలు నాకే చికాకేం వేస్తుందంటే అసహ్యం వేస్తుంది.
ఆ! హ్మ్.
ఒక్కోసారి మాట్లాడాలంటే అనిపిస్తుంది వీళ్ళకి ఫేవరబుల్గా ఉన్నట్టే నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకని నిజం చెప్పేటప్పుడు అట్లా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నిజం చెప్తే ఒకరికి వ్యతిరేకం కాదు, ఒకరికి ఇది కాదే.
అవును.
బాధ్యతగా ఎందుకు మాట్లాడుకోలేం? ఎస్, అమరావతి నువ్వు ఖచ్చితంగా రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు వాటర్ స్ట్రక్ అవుతుంది కామన్గా. అలాగే వాటర్ స్ట్రక్ అయిందయ్యా, కొంచెం టైం తీసుకుంటుంది అని చెప్పండి,
హ్మ్. అంతే.
బాధ్యతగా చెప్పండి. నిన్న మాట్లాడి చాలా బాగా నచ్చింది నాకు.
అంటే
ఎవరు, అనిత గారు ఆ అమ్మాయి గురించి మాట్లాడింది కదా, అరుణ అనే అమ్మాయి గురించి బాధ్యతాయుతంగా సమాధానం చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
ఎస్ కరెక్టే, మా దగ్గర పొరపాటు జరిగింది, సరి చేస్తున్నాం, గతంతో పోల్చుకుంటే మెరుగ్గా స్పందించాం, నిజాయితీగా మాట్లాడింది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే కూన రవికుమార్ మాట్లాడాడు, నిజాయితీగా మాట్లాడాడు.
అవును. హ్మ్.
అయ్యా నేనే తప్పు చేయలేదు, ఆ అమ్మాయి మీద కంప్లైంట్లు వచ్చినాయి, ఆ కంప్లైంట్ల విషయం నేను కనుక్కున్నాను ఎమ్మెల్యేగా, దానికి ఆమెకు ఉద్యోగం పోతుందని భయపడిపోయి ఆత్మహత్య ప్రయత్నం చేసేసి నన్ను దోషిగా చూపెట్టే ప్రయత్నం చేస్తుంది, నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఫెయిర్.
అది.
దాని మీద.
అంతే.